ఉదయం బ్రేక్ఫాస్ట్గా ఇవి తీసుకుంటే అలసట దూరం, మీ గుండె పదిలం. సాధారణంగా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ, వడ, దోశ ఇలాంటి ఆహారాలే తీసుకుంటారు. కానీ ఆరోగ్యరీత్యా ఉదయం ఫలహారంగా మొలకెత్తిన పెసర్లు తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదంటున్నారు ఆరోగ్య నిపుణులు. మొలకెత్తిన పెసర్లతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయని, రోజు ఉదయాన్నే మొలకెత్తిన పెసలు తింటే అలసటను దూరం చేసుకోవచ్చని, గుండెను పదిలంగా కాపాడుకోవచ్చని సూచిస్తున్నారు. సాధారణంగా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ, వడ, దోశ ఇలాంటి ఆహారాలు తీసుకుంటారు. కానీ ఆరోగ్యరీత్యా ఉదయం ఫలహారంగా ఆరోగ్య మొలకెత్తిన పెసర్లతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, రోజు ఉదయాన్నే మొలకెత్తిన పెసలు తింటే అలసటను దూరం చేసుకోవచ్చని, గుండెను పదిలంగా కాపాడుకోవచ్చని సూచిస్తున్నారు. అంతేకాదు, జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంతో పాటు రోగ నిరోధక శక్తిని సూచిస్తున్నారు. రోజువారీగా శరీరానికి అవసరమైన అమైనో ఆమ్లాలు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఎన్నెన్నో ఈ మొలకెత్తిన పెసర్లను తినడం ద్వారా సమకూర్చుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. వీటిలో ఉండే అలసటను పోగొట్టడానికి, మెరుగైన నిద్రకి తోడ్పడతాయని చెప్పారు. మొలకెత్తిన పెసర్లను బ్రేక్ఫాస్ట్గా తినడం ద్వారా జీర్ణ వ్యవస్థను బలోపేతం చేసుకోవచ్చంటున్నారు. ఇందులో ఉండే ఐరన్ వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ పరిమాణం పెరుగుతుందని, తద్వారా రక్తహీనతకు చెక్ పెట్టొచ్చని తెలిపారు. ఇవి రక్త ప్రసరణ మెరుగుపరిచేందుకు తోడ్పడే రక్తం గడ్డకట్టే ముప్పును తప్పించేందుకు గాను దోహదం చేస్తాయట. మొలకెత్తిన పెసర్లలోని ఫైబర్ కంటెంట్ ఎసిడిటీ, కడుపు నొప్పి, పుల్లని త్రేన్పుల నుంచి జీర్ణకోశ సమస్యలను దూరం చేస్తాయని వివరించారు. చర్మ సంరక్షణకు తోడ్పడే వృద్ధాప్య ఛాయలను కంటి కూడా పెరుగుతుందట. మధుమేహ బాధితులకు మొలకెత్తిన పెసర్లు దివ్యౌషధంగా పనిచేస్తాయట. రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేయగల సామర్థ్యం మొలకెత్తిన పెసర్లకు ఉందని నిపుణులు సూచిస్తున్నారు. రోజు గుప్పెడు గింజలు తింటే గుండె పదిలంగా ఉంటుందని, శరీరంలో కొవ్వు పేరుకుపోకుండా నిరోధిస్తుందని వివరించారు. సంతానోత్పత్తికి గర్భిణీలకు మొలకెత్తిన పెసర్లు ఆరోగ్యాన్నిస్తాయని, అధిక బరువును తగ్గించుకోవడానికి తోడ్పడతాయని తెలిపారు.